విజయవాడలోని ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని తొలగించాలని తెలుగు యువత జిల్లా అధ్యక్షుడు దండమూడి చౌదరి డిమాండ్ చేశారు. ఆయన ఆధ్వర్యంలో కొంతమంది తెలుగు యువత నాయకులు వర్సిటీ అధికారుల్ని కలిసి వినతిపత్రం అందించారు. ప్రతిష్టాత్మకమైన వర్సిటీని గత వైసీపీ ప్రభుత్వం రాజకీయ వేదికగా చేసిందని మండిపడ్డారు. వైఎస్ఆర్ విగ్రహాన్ని తొలగించి ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీకి పూర్వ వైభవం తీసుకురావాలని కోరారు.
యూనివర్సిటీలో ఉన్న వైఎస్ఆర్ గారి విగ్రహాన్ని తొలగించాలని చెప్పి మా కృష్ణా జిల్లా తెలుగు తరపున చిన్న మెమరాండం ఇద్దామని చెప్పని వీసీ గారి దగ్గర రావడం జరిగింది. అనేక సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ విశ్వవిద్యాలయం నుంచి ఎంతమంది డాక్టరేట్లుగా ఉద్యోగస్తులుగా బయటకు వెళ్తున్నారు అందరం చూస్తానే ఉన్నాం. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న ముఖ్యమంత్రి లెవెన్ రెడ్డి, నువ్వు ఎట్లయితే ఒక నియంతలాగా వ్యవహరించి ఈ విశ్వవిద్యాలయానికి ఏమీ సంబంధం లేని మీ నాన్నగారు ఫోటో పెట్టి అట్లాగే మీ నాన్నగారు పేరు పెట్టడం జరిగింది. ఇవాళ ఈ మంచి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేరు మార్పుకు ఆల్రెడీ జీవో తీసుకొచ్చారు, పేరు మార్చారు. మరి అట్లాగే ఏమీ సంబంధం లేని రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ఇక్కడ దిష్టిబొమ్మలాగా ఎందుకు ఉంచారో మాకు అర్థం కావట్లేదు. త్వరితగతిన విగ్రహాన్ని ఇక్కడ నుంచి తొలగించాలని చెప్పని మేము కృష్ణా జిల్లా తెలుగు ద్వారా విన్నవించుకుంటున్నామండి.